Uncle. Uncle. Uncle.
Loknayak Jayaprakash Narayan ji अमर है, अमर अमर है। अटल बिहारी वाजपेयी। भारत माता की वंदे।
త్యాగాలకు మొదలైనటువంటి రవీందర్ రెడ్డి. రవీందర్ రెడ్డి చిన్న పిల్లవాడు, నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేశాను. ఎమర్జెన్సీ
ఇప్పుడు మనం ఎవరైతే ఉపన్యాసానికి ఎదురు చూస్తున్నామో భారత్ సురక్ష సమితి వ్యవస్థాపకులు, నాయకులు, ఆనాడు కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు దాదాపు 10 సంవత్సరాలు ఇన్ఛార్జ్గా ప్రతి మన ప్రజా ఉద్యమంలో కూడా దాదాపు 33 సార్లు వారు జైలు జీవితాన్ని అనుభవించారు. వికలాంగులైన మనోధైర్యంతో ఇవాళ ఓవైసీ మీద నిలబడి, అరే సలావుద్దీన్ ఓవైసీ కత్తులు చూపితే అశోక్ దాదా గారు తొడగొట్టి అరే రారా సలావుద్దీన్ ఓవైసీ అని చార్మినార్ మీద బహిరంగ సభలో మాట్లాడినటువంటి రాష్ట్ర అధ్యక్షులు వారిని ప్రసంగించవలసిందిగా భారత సురక్ష సమితి ఉమ్మడి జిల్లా తరఫున, జగిత్యాల జిల్లా తరఫున నేను కోరుతున్నా.
సంవత్సరాలు చిరంజీవి అయి ఇవాళ సత్కరించిన.
సురక్ష సమితి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల యొక్క ముఖ్య సమావేశానికి హాజరైనటువంటి మన భారత సురక్షా సమితి యొక్క యోధులు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాము. మరి నేడు చాలా చాలా శుభదినం. అనేక సంవత్సరాల నుంచి మనందరం మనకంటే ముందు ఎంతోమంది ఆనాడు అత్యవసర పరిస్థితి ఇందిరాగాంధీ గారు పెట్టినప్పుడు మరి ఆ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ఎత్తివేయడానికి లోక్ నాయక్ జయప్రకాష్ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, మన అశోక్ అన్న, ఇలా చాలామంది మరి నాయకులు చాలా కష్టపడి సత్యాగ్రహాలు చేసి, ధర్నాలు చేసి, పోలీస్ స్టేషన్లకు అరెస్టు కాబడి విపరీతమైన చిత్రహింసలు గురైనరు. గోదావరికి చెందిన కరికి చెందిన ఆంజనేయులు అన్నను పోలీసులు కొవ్వొత్తులతో చుక్కలతో వేసి విపరీతమైనటువంటి క్రూరంగా హింసించారు. ఇట్లా చాలామందిని వారు ఇబ్బందులు పెట్టారు. మరి జైలుకు కూడా పంపించారు. అనేక మంది జీవితాలు చాలా బొగ్గైపోయినాయి. మరి ఇన్ని సంవత్సరాలకు మన యువ నాయకుడు అశోక్ అన్న యొక్క పట్టుదల, కృషి, అలుపెరగని పోరాట యోధుడు, మడమ తిప్పని మహామనిషి. ఈ వయసులో తను అనేక కష్టాలు పడి కొన్ని వేల సార్లు మరి ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సంబంధించిన కేంద్ర మంత్రులకు, ముఖ్యంగా హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, నితిన్ గడ్కరీ గారికి, అనేక మంది మంత్రివర్యులను మరి వారు ప్రత్యక్షంగా కలిసి మనకున్నటువంటి యొక్క కష్టాలను, బాధలను సవివరంగా కళ్ళకు కట్టినట్టు ప్రతి ఒక్క మంత్రికి మరి ఇక్కడ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేసిండ్రు. తద్వారా 9 సంవత్సరాల కాలంలో చివరికి ప్రధానమంత్రి గారిని కూడా కలిసి 3 సార్లు ఈ యొక్క సమస్య మీద, జటిలమైన ఈ సమస్యకు పరిష్కారం జరగాలని మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని స్వయంగా కలిసి ఈ యొక్క విషయాలన్నింటినీ క్షుణ్ణంగా వారికి తెలియజేయడం జరిగింది. మరి ఈనాడు అశోక్ అన్న చేసినటువంటి యొక్క కృషి ఫలితంగా రాబో రోజుల్లో మరి స్వతంత్ర సమరయోధులకు ఇచ్చేటువంటి యొక్క బెనిఫిట్స్ కోసం అశోక్ అన్న చేసినటువంటి కృషి అది ఎప్పటికీ మరవలేము. అశోక్ అన్నను మనము మన పిల్లలు, మన తరాలు బ్రతికున్నంత వరకు అన్నగారి చిత్రపటాన్ని కూడా మన ఇళ్లలో పెట్టుకొని ప్రతిరోజు ఒక్కసారైనా జ్ఞాపకం చేసుకోవాలి. భారత్ మాతాకి జై. అశోక్ అన్నను ఏ నిమిషం కూడా మనం మర్చిపోకూడదు. తనతో పాటు తనకు సహకరించిన తన మిత్ర బృందం.
ఎమర్జెన్సీ పోరాట యోధులు అంటే రెండవ స్వాతంత్ర సమర పోరాట యోధులు. మొదటగా స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ దౌర్జన్యాలను, అక్రమాలను ఎదుర్కొని సాధిస్తే, రెండవ పోరాటం ఏదైతే స్వాతంత్ర భారతదేశానికి స్వాతంత్ర పోరాటం జరిగింది ఎమర్జెన్సీ సమయంలోనే. అనేక మంది ఏమీ ఆశించకుండా ఆ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువకులై ఉంటారు. అనేక మంది దేశంలో ఒక పక్క ఇందిరాగాంధీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని అధికారాన్ని కాపాడుకోవడం కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 352ను దుర్వినియోగం చేసుకొని తనకు అనుకూలంగా మార్చుకొని అంతర్గత ఎమర్జెన్సీ అని చెప్పేసి ఎమర్జెన్సీ ప్రకటించి అందరినీ కూడా అనేక మందిని మీసా చట్టం చేసి లక్షలాది మందిని ఒక పక్క రాజకీయ నాయకులను, ఒక పక్క విద్యార్థి సంఘాల నాయకులను, యువజన సంఘాల నాయకులను, విలేకరులను, మీడియా వాళ్ళను అందరినీ కూడా గళం విప్పిన ప్రతి ఒక్కరిని జైల్లో వేసి లక్షలాది మంది జైల్లో వేస్తున్నటువంటి సమయంలో మీలాంటి అనేక మంది దేశంలో పోరాటం చేశారు, గళమెత్తారు. అనేక రకాలుగా కొందరు జైలుకి వెళ్ళారు, లాఠీ దెబ్బలు తిన్నారు. మరి అటువంటి పరిస్థితుల మీ అందరూ ఒక ఏదైతే మీరు పోరాటం చేసినటువంటి రెండవ స్వాతంత్ర పోరాటం మా అందరికీ స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మేము ముందుకు తీసుకోవాలంటే మీకు ఒక గుర్తింపు కావాలి. మరి ఆ గుర్తింపు కోసం అశోక్ అన్న గత అనేక సంవత్సరాల నుండి, నాకు తెలిసి ఇక్కడ 9-10 సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. వారు ఎన్నుకుండి మమ్మల్ని మా వెనుకుండి నడిపిస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా ఆ రోజు ఏమి ఆశించకుండా పనిచేస్తారు. ఆ రోజు మీరు పథకాలు కావాలనుకోలేదు, డబ్బులు కావాలనుకోలేదు, భవిష్యత్తును పణంగా పెట్టి, అంటే మీ క్యారియర్ ఏదైతే ఉందో జైలుకి వెళ్తే దెబ్బలు తాకితే, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే భవిష్యత్తు ఉంటుందో ఉండదో తెలియని పరిస్థితిలో పోరాటం చేసిన మీ అందరు కూడా గుర్తింపు ఉండాలి. ఎందుకంటే మన చరిత్రను గుర్తుపెట్టుకోవాలి. అటువంటి చరిత్ర మీ అందరికీ ఉంది. దాన్ని భావి తరాల వాళ్ళకి అందజేయాలంటే మీ అందరికీ ఒక మంచి గుర్తింపు కావాలి. మరి అశోక్ అన్న గారు అనేక సంవత్సరాల నుండి దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పట్టు వదలని విక్రమార్కులుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనేక అనేక కార్యక్రమాలు ఢిల్లీ కూడా వెళ్ళారు. ఎంపీలను, మినిస్టర్లను వాళ్ళతో కలవడం, ఇటువంటి అంటే ఆ పరిస్థితిలో ఏం జరిగింది, ఎటువంటి పరిస్థితి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేశారు. ఇక్కడ నుండి కూడా చాలామంది వెళ్ళుంటారు, ఢిల్లీ వరకు వెళ్ళారు. త్వరలో మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న, మీరు తప్పించిన దానికి తప్పకుండా ఫలితం దక్కాలి. నేను నిన్న మొన్న చూశాను పేపర్లో, ఎమర్జెన్సీ మీద పార్లమెంట్లో చర్చ జరగబోతుందని. మరి త్వరలోనే పార్లమెంట్లో ఎమర్జెన్సీ గురించి చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి మనం ఆశించిందని ఏదైతుందో అది త్వరలో సాధ్యమవుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దాని గురించి నాకంటే ఎక్కువ అన్నగారికి తెలుసు, మీ ముందు ఉంచుతారు. ఏదేమైనప్పటికీ మీ అందరికీ ఒక మంచి గుర్తింపు వస్తే మేమందరం కూడా ఇన్స్పిరేషన్గా, మేమందరం కూడా స్ఫూర్తి, మీ స్ఫూర్తిదాయకాన్ని మేము తీసుకొని ముందుకెళ్తాం. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అది స్ఫూర్తి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను భావిస్తూ.
కంపౌండర్గా మెట్పల్లిలో పనిచేస్తున్నాడు. అదేవిధంగా జితేందర్ రెడ్డి విద్యార్థి, మొట్టమొదటి జూనియర్ కాలేజీ గ్రౌండ్లో, పోలీస్ గ్రౌండ్ అంటారా, parade PW ground, high school grounds మొదలు ప్రారంభమైంది అక్కడికి. ఈ క్రాంతి, మొదటి క్రాంతి ఆడికి మొదలైతే జితేందర్ రెడ్డి పోరాటంలో ఓ చరిత్ర స్మరించినటువంటి లిఖించబడ్డాడు జితేందర్ రెడ్డి. ఇది వాస్తవం. ఇది వచ్చే తరాలకు ఇది అందించవలసిన అవసరం ఉన్నది. నవ యువకుడు, విద్యార్థి ఆ రోజుల్లో మరి అలాంటి చిత్తో నక్సలిజాన్ని జితేందర్ సాయం వడగానే పరిగెత్తే రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో తుపాకులు వదిలేసి పరిగెత్తే రోజులు అవి. నేనేదో కవితగా చెప్తలేను, నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేసాను. అప్పుడు నక్సలైట్ తుపాకులు వదిలేసి పరిగెత్తింది. ఆ రోజుల్లో నేను మీటింగ్ అయిపోయింది.
ఈడ పాత పోలీస్ స్టేషన్ అవతల ఆ రోజు వాళ్ళ నేను అనుకున్నాను. దేవేందర్ రెడ్డి అని నక్సలైట్ జోనల్ ఇన్ఛార్జ్, ఆయన జగిత్యాలకు వచ్చాడు. నేను అనుకున్నా. అప్పుడు రాజు, మాజీ MLA రామకృష్ణారెడ్డి, అశోక్ రెడ్డి, జితేందర్ రెడ్డి, భూమయ్య, గోపాల్ రెడ్డి, రాచకొండ శ్రీరాములు వీళ్ళందరూ మేల్కొన్నారు. మధ్యరాత్రి లేచి ఏంద్రా బాబు పండుకోలేంద్రా మీరు ఇంకా ఏం సంగతి అంటే, లేనా నువ్వు అనుకున్నావు కదా కాబట్టి చూసుకుంటా కూర్చున్నాం అంటే నా పరిస్థితి అట్లున్నా అని నేను అనుకుంటే మీరు చూసుకుంటా కూర్చున్నారు, ఏంది పరిస్థితి నాకు అర్థం కాలేదు. చాలా ఘోరంగా జరిగింది ఆ రోజు. నేను ఆ సబ్జెక్ట్ పోను, కానీ విప్లవకారులు ఆ విధంగా ఉంటారనేది నేను చెప్తున్నాను. విప్లవకారులు స్వార్థాన్ని కౌగలించుకోరు, త్యాగాలను వదిలిస్తారు. ఇవాళ మనం ఎమర్జెన్సీ రోజు ఇవాళ చాలా మంది రాజకీయ పార్టీలలో ఉన్నవాళ్ళు రాజ్యాంగం చెప్తున్నారు, చట్టాలు చెప్తున్నారు, నియమ చట్టాలు చెప్తున్నారు, భద్రతలు చెప్తున్నారు, బాధ్యతలు చెప్తున్నారు. బాగానే ఉంది, అన్ని బాగానే ఉంది. నేను మళ్ళీ చేస్తాం. ఆ రోజు ఎమర్జెన్సీ రోజు నేను 18 నెలలు జైల్లో ఉన్నాను. ఎమర్జెన్సీలో మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్లో నన్ను నిర్బంధించారు. 18 నెలలు ఒకరోజు కాదు. ఇట్లయితే మిగతా అంశాల మీద నేను 32 సార్లు జైలు వెళ్ళా, అది అంశం కాదు. జాతి గురించి, నేషనల్ గురించి 18 నెలలు నేను జైల్లో ఉన్నాను. ఇవాళ చాలా మంది బాలగంగాధర తిలక్ జన్మదినం, ఇది తిలక్ జన్మదినం ఇవాళ 23వ తారీఖు. జన్మకు నాది స్వతంత్రమైన జన్మకు అని తిలక్ ఆ రోజు ప్రకటించి ఉద్యమం నడిపిన రోజు ఇది. ఈ రోజు ఒక క్రాంతికారిని సన్మానించిన రోజు ఇవాళ బాలయ్య. మిత్రులారా, ఇలా చాలా చెప్పాలన్నది మీరందరూ కూడా చాలా మంది రాలిపోయారు. 37 మంది ఈ జిల్లాలో రాలిపోయారు. ఆ రోజుల్లో ఉమ్మడి జిల్లాలో 37 మంది రాలిపోయాక 50 సంవత్సరాలు పూర్తి అయింది ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో 50 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఇవాళ వరకు చరిత్ర అంశాల్లో, చరిత్ర పుటల్లో కానీ పాఠ్య అంశాల్లో కానీ ఈ అంశాన్ని ఎక్కడ కూడా చేర్చాలి. నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మరిస్తే ప్రజాస్వామ్యం పతనమవుతుంది. చరిత్రే భవిష్యత్తు నిర్మాణం, చరిత్రనే ప్రజాస్వామ్యానికి నాంది. కాబట్టి గత చరిత్రను పునరాలోచించవలసిన అవసరం ఉన్నది, పునర్లిఖించవలసిన అవసరం ఉంది. ఈ చరిత్రలో చాలా అంశాలు ఉన్నాయి. ఈ చరిత్రకు ఒక చరిత్ర ఉంది. ఇది మరి మరదు మర్చిపోకూడదని మనం చేస్తాం. పత్రికా స్వేచ్ఛ హరించబడింది, వాక్కు స్వేచ్ఛ హరించబడింది, న్యాయ స్వేచ్ఛ హరించబడింది, పార్లమెంట్ స్వేచ్ఛను రద్దు గావించబడింది. అలాంటప్పుడు చట్టాన్ని ఇక్కడ వేయాలని అడుగుతాం. చట్టాలు చుట్టాలై ఒక వ్యక్తికి ఆధిపత్యానికి అవకాశం కల్పించినటువంటి రోజులు. పార్లమెంట్లో బిల్లు తెచ్చి ఇందిరాగాంధీ బిల్లు ఏం తెచ్చిందే పార్లమెంట్లో 1900 మరి బిల్లు రూపకల్పన ఏం చేసింది? ఎవరైనా కానీ ప్రస్తుత ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడానికి వీలు లేదు, ఉన్న కేసు కూడా అది కంటిన్యూ కావడానికి వీలు లేదు, ఈ చట్టంతో రద్దు అవుతాయి. రాష్ట్రపతి మీద, ఉపరాష్ట్రపతి మీద, ప్రధానమంత్రి మీద, స్పీకర్ మీద ఎవరు కూడా కేసులు పెట్టడానికి కానీ గత కేసులు కానీ రద్దు అవుతాయని చట్టం తెచ్చింది. మన కోర్టులు ఏం చేశాను నాకు తెలియదు, కానీ మీరు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటున్నారు. ఇక నేను కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటున్నారు. నేను ఇది అంతరాత్మ సాక్షి చేస్తా ఉన్నా. అన్నీ కూడా మౌనంగా నిలబడతాయి. నోరు మూసుకొని కూర్చున్న న్యాయ వ్యవస్థ అంతా. న్యాయ వ్యవస్థ ఇది ప్రజాస్వామ్యానికి సరైనది కాదు అని ఒక్క జడ్జి, ఒక్కడే ఒక్క judge justice Lalit justice Lalit, నేను పేరు కరెక్ట్ చెప్తలేను, మర్చిపోయినా. ఆయన ఒక్కడే రాజీనామా చేశాడు. ఈ ప్రజాస్వామ్య దేశంలో న్యాయ స్వేచ్ఛ హరించడానికి వీలు లేదు అని. అదేవిధంగా పత్రికా స్వేచ్ఛ హరించబడింది. పత్రికా స్వేచ్ఛ హరించబడితే గోయంకా ఇండియన్ ఎక్స్ప్రెస్, ఆంధ్రప్రభను బంద్ చేస్తామని హెచ్చరించినా కూడా గోయంకా పత్రిక నడిపించాడు. నడిపించే గోయంకాని జైల్లో పెట్టారు. 300 మంది జర్నలిస్టులు జైల్లో పెట్టారు. మరి మిగతా పత్రిక సాఫీగా నడిచింది, వ్యాపారం చేసుకునేది. ఇలాగా వాక్ స్వేచ్ఛ వచ్చింది. ఎవరైనా మాట్లాడితే మాత్రం నిర్బంధిస్తాం, ఏనా జైల్లో పెడతాం, ఎవరు మాట్లాడడానికి లేదు అని శాసించే పరిస్థితి వచ్చింది. నేను కోర్టులో కేసు పెట్టాను. అది మాకు హైకోర్టులో కేసు పెట్టి, అయ్యా నేను స్టూడెంట్నే, నేను Maintenance of Internal Security Act చేసి నన్ను డిటెన్షన్లో చేసిర్రు. నేను చేసిన నేరమైతే నాకు చెప్తలేరు, నేరస్తున్నా నేను చదువుకుంటున్న విద్యార్థి కదా, ఎందుకు నిర్బంధించారని కోర్టులో అడిగాను. జడ్జెస్ రాస్తూ రాస్తూ పోయి నేనే ఆర్గ్యుమెంట్ చేసిన 2.5 గంటలు. చెప్పిన తర్వాత ఏం చెప్పానంటే, లా చదువుకోలేదు నేను, ఇప్పుడు ఇంకా బిఏ విద్యార్థి మాత్రమే, స్టూడెంట్ మాత్రమే, కాబట్టి నా చట్టాలు ఏముందో తెలియదు. ఏదో కొత్త చట్టాలు వచ్చినాయంట, ఆ చట్టాల కంటే ముందుగా నేను పిటిషన్ చేసిన, ఆ చట్టం నాకు వర్తించకుండా జడ్జిమెంట్ నా ఫేవర్ చేయాలి అని చెప్పాను. కానీ ఫేవర్లో ఏం రాసి, నువ్వు చేసిన చట్టం ఏ కొత్త చట్టం వచ్చింది దాని మీద నేను వర్తించదు, జడ్జిమెంట్ ఇవ్వడానికి వీల్లేదని చేసి. ఎక్కడ పోయిందా ప్రజాస్వామ్యం? ఎక్కడ పోయిందా న్యాయశిక్ష? 503 మందిని మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్లో నిర్బంధించారు. డిఐఆర్లో 1 లక్ష మంది సత్యాగ్రహులు ఈ దేశంలో 15 యూనిట్లుగా సత్యాగ్రహాలు చేస్తే 1 లక్ష మంది అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఆయన ఎవరు కూడా కాంప్రమైజ్ కాలేదు. ఆ స్టేజ్ అంత పెద్ద చరిత్రకారులు ఈ రోజు ఉంటే గుర్తింపు లేదు. మా బాధ ఏంది? పత్రిక కూడా మా మీద దయలేదు, పత్రిక మీడియా కూడా మా మీద దయలేదు. ఇది మేమిచ్చిన పోరాటంలో ఆధారంగానే స్వేచ్ఛ వచ్చింది. ఇవాళ మీడియాకు స్వేచ్ఛ వచ్చిందంటే మా పోరాటం ద్వారానే. కంఠపరంగా చెప్తా ఉన్నా, ఆ రోజు ఏ మీడియా బజార్కు వచ్చి వ్యతిరేకం చేయలేదు. ఆ రోజులో ఇందిరాగాంధీ వ్యతిరేకంగా రాయలేకపోయింది గోయంకా తప్ప, ఇండియన్ ఎక్స్ప్రెస్ తప్ప. Black day today, today black day, no news. Indian Express లో రాసినటువంటి ఫ్రంట్ లైన్ వార్త లేని వార్త అది. చదువుకో, నల్లటి పేపరు కనిపించని రాతలు. పత్రికల ఆ రోజుల్లో ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్ ధైర్యం చేసింది. సీల్ చేశారు, పేపర్ ఆపేశారు, ప్రింట్ ఆపేశారు, కరెంటును ఆపేశారు. పేపర్ అందకుండా అందుబాటులో లేకుండా చేసినా ఇండియన్ ఎక్స్ప్రెస్ పనిచేయగలిగింది. కానీ ఎక్కువ కాలం చేయలేకపోయింది. వాళ్ళందరినీ నిర్బంధించారు. మరి మిగతా పత్రికలు బాగా నడిచాయి. రాజ్యాంగం మాది, అలిఖిత రాజ్యాంగం, లిఖిత రాజ్యాంగం మాది, అలిఖిత రాజ్యాంగము మాది, సాంప్రదాయ రాజ్యాంగం మాది, చట్టపరమైన రాజ్యాంగం మాది. మా రాజ్యాంగం ప్రపంచంలోకి పెద్ద రాజ్యాంగం మాది. ఈ రాజ్యాంగాన్ని ఈ విధంగా ఇందిరాగాంధీ ఈ విధంగా ఉపయోగిస్తున్నది. ఇలాంటి నియంత్రణ ఉండడానికి వీలు లేదని ఉద్యమాలు చేసిన సమయం 21 నెలలు 21 months ఉద్యమం సాధించారు. అందులో అందరూ అగ్రజులు చాలా మంది నిర్వహించారు. ఘోరంగా కొట్టారు. ముడ్డిలో పెట్రోల్ పెట్టి బత్తి పెట్టి ముడ్లో వస్తే 3 రోజుల దాకా పెట్టుకోలేదు, 3 నెలల దాకా మొత్తం పుండే. అప్పుడు పోలీసు వాళ్ళకు షూస్ ఉంటుండే, దానికి నాలుగు ఉంటుండే, కాలేసి తొక్కితే అవి అట్లా దిగేది, పాల రక్తం చిందేది. అయినా ఉద్యమం ఆగలేదు. మొహమ్మద్ పెట్టి ఆంజనేయుని ఒళ్ళంతా కాలిస్తే ఉద్యమం ఆగలేదు. ఈ విధంగా ఒక్కొక్క హింస అని చెప్తే ఘోరాతి ఘోరంగా జరిగింది. దానికి షా కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది. జనతా గవర్నమెంట్ షా కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. కాపాడాల్సిన అవసరం ఉంది, కోర్టులన్నీ కూడా చేయవలసిన అవసరం ఉన్నది. కానీ ఆ రోజుల్లో గవర్నమెంట్ ఉండిపోయింది కోర్టు. ఆ రోజు మేమందరం పోరాటం చేసాం, మిగతా వాళ్ళందరూ పోరాటం చేశాం. తలకాయ మర్చిపోయా ఒక చదువు వదిలేసి మళ్ళా కూలికి దానికి మళ్ళా పోయి విద్యను పోగొట్టుకున్నారు, భవిష్యత్తు దెబ్బతిన్నారు, కుటుంబ వ్యవస్థ కూలిపోయింది. ఆగది, ఆగదు.